ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గ పరిధిలోని కంబదూరు మండల కేంద్రంలోని గుండ్లపల్లి కాలనీలో హరిజన జయరామప్ప కుమారుడు ప్రవీణ్ కుమార్ పశువుల గడ్డి వాముకు శుక్రవారం రాత్రి సమయం గుర్తు తెలియని దుండగులు నిప్పు పెట్టారు. ఈ ఘటనపై గ్రామస్తులు, బాధితులు తెలిపిన వివరాల మేరకు కంబదూరు గ్రామంలో గుండ్లపల్లి కాలనీలో హరిజన ప్రవీణ్ కు పది ట్రాక్టర్లు గడ్డివాము కలదు. దాని ప్రక్కనే పశువుల షెడ్డులో రెండు ఎద్దులు కలవు. శుక్రవారం అర్ధరాత్రి సమయంలో ఈ అరాచకమైన ఘటన చోటు చేసుకోవడం బాధాకరమని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. పది ట్రాక్టర్ల పశుగ్రాసం ఎద్దులకు మేతగా నిల్వ ఉంచుకున్నదని, అంతా అగ్ని పాలైపోయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై అగ్ని మంటలో ఒక ఎద్దు సజీవ దహనం కాగా మరొక ఎద్దు మంటల నుండి తప్పించుకొని ప్రాణాపాయం నుండి బయటపడింది. దీంతో ఒక ఎద్దు మృతి చెందింది. ఎద్దు విలువ సుమారు లక్ష రూపాయల దాకా నష్టం జరిగిందని బాధితులు ఆవేదన వ్యక్తం చెందారు. ఈ ఘటనలో మొత్తం ఐదు లక్షల నుంచి పది లక్షల దాకా నష్టం జరిగినట్టు తెలిపారు. ఈ ఘటనతో తీవ్రంగా నష్టపోయిన బాధిత కుటుంబాన్ని ఆర్థిక పరంగా ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వారు డిమాండ్ చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం, పోలీసు అధికారులు స్పందించి గడ్డి వాముకు అగ్గిపెట్టిన వారిని, నిందితులను గుర్తించి వారిపై చర్యలు తీసుకోవాలని వారు కోరారు. మాజీ సర్పంచ్ శ్రీరాములు, ఆవుల తిప్పేస్వామి, రాజు ఈ ఘటన మీడియాకు తెలియజేశారు. A R five news reporter Kalyandurg taluka incharge H Mallanna.
అయితే మా తెలుగుదేశం పార్టీ పెద్దలతో మాట్లాడి అంతో ఇంత ఆర్థిక సాయం చేసేదానికి కానీ మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నా సహచరుడు, మా కులాసుడు, నా ఈ షెడ్ వెనక పక్కనే నా షెడ్ కూడా ఒకటి ఉంది. బాగా అనుకూలంగా ఉండేవాళ్ళు. ఈ మనిషి ఈ మనిషి కానీ ఈయన కొడుకులు కానీ ఒక్కరితో మాట్లాడి వాళ్ళ పని ఏదో జీవనాధారం ఏదో చేసుకొని బతుకునేట్ల వాళ్ళు. ఎవరి జోలికి వాళ్ళు వాళ్ళ కష్టం ఏం చే వాళ్ళు లాభంలో ఉండారా నష్టంలో ఉండారా ఏం చేస్తుండారని ఇంకొకరు కూడా తెలిసేవాళ్ళు కాదు. ఎవరిని కించపరిచి మాట్లాడేట్ల వాళ్ళు, గౌరవంగా బతుకునేట్ల వాళ్ళకి ఎవరో ఉద్దేశపూర్వకంగా ఏముందో ఆయనకే నాకు తెలిసి శత్రువులు ఎవరు లేరు. ఉద్దేశపూర్వకంగా ఎవరో ఇది చేసినారు. దీనికి పత్రికా విలేకరులు కానీ పోలీసు వాళ్ళు కానీ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ కానీ దీన్ని క్షుణ్ణంగా ఎంక్వైరీ చేసి ఆ ముద్దాయిని పట్టుకొని శిక్షించి ఈయనకి నష్టపరిహారం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.